శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేటువంటి రాహుకేతు గోచార ఫలితాలు తెలుసుకుందాం. రాహు కుంభరాశిలోకి, కేతు సింహరాశిలోకి ప్రవే ప్రవేశంలో ఉన్నారు. ఈ గోచారము రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు కొనసాగుతూ ఉంటుంది. రాహుకేతు అంటే ఛాయాగ్రహాలు రెండు కూడా. వీటికి శరీరం అనేటువంటిది ఉండదు. కానీ మన జీవితంలో వృత్తి, ఆర్థికము, కుటుంబము, ఆరోగ్యము, ఆధ్యాత్మికము ఇలా అన్ని రంగాలపై దీర్ఘకాల ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. రాహు అంటే మాయ, భోగము, భ్రమ, ఆకస్మిక విజయాలు, ఆకస్మిక నష్టాలు కలుగుతాయి. కేతు అంటే విరక్తి, మోసము, నిరాశ, ఆధ్యాత్మికతం, వేరుపాటు. అలాగే రాహుకేతు ఎక్కడ ఉంటే అక్కడ భావం సంబంధించి, ఆ ఏ భావంలో ఉంటే ఆ భావానికి సంబంధించి మనం పరీక్షలకు లోనవుతాము. రాహు ముందుకు నెడుతూ ఉంటాడు, కేతు వెనక్కి లాగుతూ ఉంటాడు. ఈ రెండూ కలిసి మన జీవితం జీవితంపై సంచలమైనటువంటి ప్రభావాలకు కారణం మరియు సంకేతాలకు కారణం అనేటువంటిది అవుతూ ఉంటాయి. ఈ రాహుకేతువులు అనేటువంటివి ఎప్పుడూ కూడా వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటాయి. రాహువుకు ఎదురు స్థానంలో ఏడవ స్థానంలో కేతు ఉంటాడు. కేతువుకి ఏడవ స్థానంలో రాహు ఉంటాడు. వీళ్ళిద్దరూ కూడా పరస్పరంగా ఎదురుగా ఉంటూ ఉంటారు. రాహు కేతు ఇద్దరు కూడా ఎప్పుడు వెనక వైపు రెట్రోలోనే ఉంటారు. కాబట్టి రాహు కుంభం నుంచి మీనంలోనికి వెళ్లకుండా కుంభం నుంచి మకరంలోనికి సంచరిస్తూ ఉంటాడు. ఇట్లా వీళ్ళిద్దరూ కూడా అటు రెట్రోగేషన్లోనే తిరుగుతూ ఉంటారు. కేతు సింహంలో ఉంటే తర్వాత వెళ్ళేది కన్యకు వెళ్లకుండా కర్కాటానికి వెళ్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఎప్పుడూ రెట్రోలోనే తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ రాహు అనేటువంటి వాడు అన్ని పనులకు ముందుకు నెడుతూ ఉంటే కేతు అనేటువంటి వాడు వెనక్కు లాక్కు వస్తూ ఉంటాడు.
రాహు అనేటువంటి వాడు మాయా అనేటువంటిది కల్పిస్తూ ఉంటాడు, ఆకస్మికంగా కనిపిస్తుంటాడు, ఊహల్లో బతికేటువంటి అవకాశాలను కల్పిస్తూ ఉంటాడు. కానీ ఈ కేతు ఎక్కడికి వెళ్ళినా కానీ నిరాశ అనేటువంటిది చూపిస్తూ ఉంటాడు. ఈ కేతు వల్ల వేరుపాటు పడేటువంటి అవకాశం, ఒంటరి లైఫ్కు సంబంధించి ఉండాల్సినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. అలాగే ఈ గోచారంలో రాహుకేతువులు ప్రభావము మరి ఈ పన్నెండు రాశులపై ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. ఈ మొట్టమొదలుగా మేషరాశి. మేషరాశికి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో రాహు కుంభంలో ఉన్నాడు. రాహు పదకొండవ స్థానంలో ఉన్నాడు. లాభాలు ఉంటాయి, కొత్త పరిచయాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి, ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కానీ కేతువు ఐదవ స్థానంలో ఉండి ప్రేమ, సంతాన విషయంలో ఆలస్యము, జాగ్రత్త, నిరాశ అనేటువంటిది చూపెడుతూ ఉంటాడు. అంటే ప్రేమలో కానీ, సంతానంలో కానీ, సంతాన విషయంలో కానీ ఆలస్యం జరగడము, మరియు జాగ్రత్తలు స్వీకరించడము, మరియు అనుకున్నడు పిల్లలు ఎంతో స్థాయికి ఎదుగుతారు అని అనుకునే లోపే వాళ్ళని నిరాశ అనేటువంటిది చూపెడుతూ ఉంటాడు. కాబట్టి వీళ్ళు ఈ మేషరాశి వారు హనుమాన్ చాలీసా పా పారాయణము ప్రతిరోజు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రవారము స్త్రీలకు వస్త్రదానం చేయడము మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి రాహు కుంభంలో పదవ స్థానంలో ఉన్నాడు. ఉద్యోగంలో మార్పులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ప్రమోషన్ల అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ బదిలీలు ఉంటాయి. ప్రమోషన్ పరంగానే కానీ వేరే ఉద్యోగాలకు వెళ్ళడం కానీ జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కేతు నాలుగవ స్థానంలో ఉన్నాడు. నాలుగవ స్థానంలో ఉండేసరికి ఈ కేతువు నాలుగవ స్థానంలో ఉండేసరికి ఇంటి ఇంటి గురించి, వాహనము, ఆస్తి విషయంలో ఆలస్యాలు అనేటువంటివి ఉంటాయి. ఇల్లు కొనాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా, ఆస్తులు ఏదైనా సంపాదించాలన్నా కానీ అందులో ఆలస్యం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక శనివారాలలో తిల నువ్వుల నూనెతో దీపం వెలిగించడము మంచి ఫలితాలు కలుగుతాయి. భూమాతకు పూజలు చేయడం వల్ల ఇల్లు కొనాలన్నా, ఆ భూములు కొనాలన్నా కొనేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారికి రాహు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. ఉన్నత విద్య, విదేశీ అవకాశాలు, గురువుల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఉన్నత విద్య ఎవరైనా కానీ ఎక్కువ చిన్న స్థాయి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి చదువులకు వెళ్ళాలనుకుంటే వాళ్ళందరికీ కూడా మంచి అవకాశమని చెప్పవచ్చును. విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఎంతో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ రాహుకేతు రాహు సంచారము ఈ తొమ్మిదవ స్థానంలో ఉండేసరికి విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే గురువుల ఆశీర్వాదం అనేటువంటిది దొరుకుతూ ఉంటుంది ఇది రాహు సంచారం వల్ల. ఇక కేతు సంచారం వల్ల మూడవ స్థానంలో కేతు ఉంటాడు. అంటే సింహంలో కేతు ఉంటాడు. సింహంలో కేతు ఉండేసరికి సోదరులతో విభేదాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. అంటే చిన్నవారితో, మీకంటే చిన్నవారితో విభేదాలు అనేటువంటివి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ధైర్యం మాత్రం పెరుగుతూ వస్తుంది. నాకంటే ఎవరూ లేరు అన్నటువంటి ధైర్యం మీ లోపల కలుగుతూ ఉంటుంది. వీరు చేసుకోవాల్సింది బుధవారం రోజున పచ్చ కందులు దానం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. పచ్చ బెల్లము దానం చేసినట్టయితే మంచి ఫలితాలను కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్న మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చును. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి రాహు ఎనిమిదవ స్థానంలో ఉంటాడు. రాహు కర్ ఎనిమిదవ స్థానంలో ఉండేసరికి ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే అవి ఖర్చులు రహస్యంగా చేస్తూ ఉంటారు, ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. మానసిక ఒత్తిడి అనేటువంటిది చాలా ఉంటుంది. మానసిక ఒత్తిడి వల్ల ఏది బయటపడకుండా అయోమయమైనటువంటి పరిస్థితిలో ఉంటాడు. వచ్చేటువంటి ఫలితం వస్తుంది అనుకునే లోపే రాకుండా మాయమైపోతుంది. ఇక కేతు రెండవ స్థానంలో ఉంటాడు. కేతు రెండవ స్థానంలో ఉండేసరికి కుటుంబంలో మాట తేడాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మాటలు కుటుంబంలో మాటలు తేడాలుగా మాట్లాడడము, మనస్సులో ఒకటి బయట ఒకటి మాట్లాడము, మనసులో ఉన్నటువంటి విషయాల్ని స్పష్టంగా చెప్పలేకపోవడము, మాటల తేడాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చును. వీరు ప్రతి సోమవారం నాడు శివునికి పాలాభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చును. ఇక సింహరాశి. ఇక సింహరాశికి రాహు ఏడవ స్థానంలో ఉంటాడు. రాహు ఏడవ స్థానంలో ఉండేసరికి దాంపత్య సంబంధాలు ఉంటాయి. దాంపత్య సంబంధాలు మధ్య పరీక్షలు అనేటువంటివి నిర్వహిస్తూ ఉంటాడు. అంటే ఇద్దరి మధ్యల తగవులు మరియు ఇద్దరి మధ్యల మనస్పర్ధలు రావడము, మాట ఇద్దరి మధ్యలో మాట నెగ్గింపు ఉండకపోవడము, మాట తీరు సరిగ్గా ఉండకపోవడం వల్ల ఇవన్నీ కూడా పరీక్షలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఈ విషయంలో మాత్రం సహనం పాటించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కేతువు. ఈ కేతువు ఒక లగ్నంలో ఉండేసరికి, అంటే సింహరాశిలోనే కేతు ఉండేసరికి నిర్ణయాలు అనేటువంటివి జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. షేర్ మార్కెట్లు, లక్కీ డ్రాలు ఇలాంటివి నమ్మకూడదు. వీటిలో మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. వీరు ప్రతినిత్యం కూడా గణపతి పూజ చేసుకుంటూ మంగళవారం రోజు ఎర్ర వస్త్రాలు దానం చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి రాహు ఆరవ స్థానంలో ఉంటాడు. శత్రులపై విజయం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తూ ఉంటారు. శత్రులపై విజయం అనేటువంటిది ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. ఇక కేతువు పన్నెండవ స్థానంలో ఉండేసరికి ఆధ్యాత్మికత, భక్తి భావన అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణం అనేటువంటిది చెయ్యాలనుకుంటే సజావుగా చేయగలుగుతారు. ఇక వీరు ప్రతినిత్యం కూడా దుర్గా అమ్మవారిని పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. శనివారం నువ్వులు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక తులారాశి. ఈ తులారాశి వారు రాహు ఐదవ స్థానంలో ఉంటారు. ప్రేమలో అనిశ్చత. రాహు ఐదవ స్థానంలో ఉండేసరికి ప్రేమలో అనిశ్చత, ఇంతవరకు ప్రేమలో ఉన్న వారి మధ్యలో మనస్పర్ధలు రావడం అనేటువంటిది ఉంటుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంతానం ఆలస్యం అనేటువంటిది ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక కేతువు పదకొండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొత్త మిత్రులు అనేటువంటి వారు వస్తూ ఉంటారు. కానీ తొందరగా దూరం అయిపోతారు. కొత్తగా మిత్రులు వస్తారు, తొందరగా దూరం అయిపోతూ ఉంటారు. కొందరు కొందరు దూరం అవుతూ ఉంటారు. వారి వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండడం, డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచి ఫలితాలు మంచిగా ఉంటుంది. ఇక శుక్రవారం నాడు వీరు లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారు రాహు నాలుగవ స్థానంలో ఉంటాడు. ఆస్తి, ఇంటి విషయము, ఆస్తి విషయాలలో జాగ్రత్త అనేటువంటిది అవసరం ఉంటుంది. ఇంటి విషయాలను ఎవరితోనైనా చెప్పుకోవడం వల్ల మనకే అపార్థాలు ఏర్పడతాయి. ఆస్తి విషయాలలో ఎవరిని కూడా నమ్మకుండా ఉండాల్సినటువంటి అవసరము, చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక కేతు పదవ స్థానం. వృత్తిలో కొత్త కొత్త సవాళ్ళు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మీ పైన పై ఆఫీసర్లు కొద్దిగా ర్యాష్గా ప్రవర్తించడం జరుగుతుంది. కాబట్టి వాటిని తట్టుకొని సహనం పాటించుకుంటూ ఉన్నట్టయితే ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వీరు శనివారం రోజు హనుమాన్ ఆలయంలోనికి వెళ్ళి తైలాభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. సింధూర పూజలు చేసుకున్న మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనస్సు రాశి వారికి రాహువు మూడవ స్థానంలో ఉంటాడు. ధైర్యం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అనేటువంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ధైర్యం పెరుగుతూ ఉంది. కొత్త ప్రాజెక్టులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. వాటిలో అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలను సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ తొందరపాటు తన నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. ఇక కేతువు తొమ్మిదవ స్థానంలో ఉండి గురువులతో విభేదాలను గురువులతో విభేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి పరీక్షలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. భక్తి భావనలో పరీక్షలను ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి ప్రతినిత్యము గాయత్రి మంత్రం జపం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. బుధవారం రోజు ఆవు పాలు దానం చేయడము మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక మకర రాశి వారికి ఈ మకర రాశి వారికి రాహు రెండవ స్థానంలో ఉంటూ ఉంటాడు. ఆర్థికంగా లాభాలు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయి. కానీ కుటుంబంలో సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కేతువు ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకోని వ్యాయాలు కలుగుతూ ఉంటాయి. అంటే అనుకోని ఖర్చులు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీరు ప్రతినిత్యం కూడా శ ప్రతి శనివారము నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మళ్ళా నల్ల నువ్వులు దానం చేస్తూ ఉన్నట్టయితే మంచి ఫలితాలను కలుగుతూ ఉంటాయి. ఇక కుంభరాశి వారు ఈ రాహు లగ్నంలో ఉండేసరికి వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాల్లో ప్రభావితం అవుతాయి. కాబట్టి ఊహాలోకం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. జరిగే జరగనటువంటి పని జరిగిపోయిందనేటువంటి భ్రమలో ఉండిపోతారు. కాబట్టి వీరు ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక కేతు ఏడవ స్థానంలో ఉండేసరికి దాంపత్య జీవితంలో ఆ మనస్పర్ధలు రావడము, భార్యాభర్తల మధ్య తగువులు రావడము, భార్యాభర్తలు దూరమయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి దీనిలో మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతిరోజు గణపతిని ఆ గణపతి పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజు ఉపవాసం చేయడము మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక మీనరాశి వారికి రాహు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. అంటే నిద్రలోపం అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడూ మనస్సులో ఏదో ఒక చింతన, ఆలోచన అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. కాబట్టి నిద్రలోపం అనేటువంటిది ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. ఈ రాహు పన్నెండో స్థానంలో ఉండేసరికి వీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని మనము ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక కేతు ఆరవ స్థానంలో ఉన్నట్టయితే శత్రువులపై జాగ్రత్త అనేటువంటిది అవసరము. ఆరోగ్య పరీక్షలు అనేటువంటివి చేయించుకుంటూ ఉండాలి. ఆరోగ్యంపై పరీక్షలు ఏర్పడుతూ ఉంటాయి. వీరు ప్రతి శనివారం ప్రతి శనివారాలలో శనైశ్వర పూజ చేసుకోవడము, దుర్గా అమ్మవారిని దర్శనం చేసుకోవడము, దుర్గా అమ్మవారికి దర్శనం చేసుకుని దుర్గా చాలీసా పారాయణం చేయడము, గణపతి గణపతి పూజ చేసుకోవడము మంచి ఫలితాలను ఇస్తుంది. రాహు కోసము దుర్గాదేవి పూజను చేసుకోవాలి. సర్పాలకు పా పుట్టలు ఉన్నట్టయితే పాము పుట్టల్లో పాలు పోయడము మంచి ఫలితాలను ఇస్తుంది. కేతు కోసమైతే గణపతి ఆరాధన చేసుకోవడము మంచిది. కేతు శాంతి హోమం చేయించుకోవడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శనివారం నాడు నల్ల నువ్వులు లేదా నువ్వు నూనె దానం చేసినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారం నాడు ఉపవాసము, సర్పారక్షణ స్తోత్రము చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా ఈ సంవత్సరము రాహుకేతులు గోచారము ప్రతి రాశి వారికి వేరువేరుగా ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇది రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు ఈ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. మీ రాశి ఫలితాలు ఏమిటో కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.